Hello hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా డేస్ అవుతుంది మన ఛానల్లో మామూలు వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేయట్లేదండి. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూగా ఉంది, సో అందుకే చేయడం లేదనమాట. సో ఈరోజైతే నేను ఫస్ట్ టైం ఫర్నిచర్ వీడియో చేస్తున్నానండి. అది చాలామంది అడిగారు కొంచెం డిఫరెంట్గా చేయమని, సో అందుకని చెప్పేసి ఇక్కడైతే మీకు ప్రైజెస్ అన్నీ అనేవి చాలా కంఫర్టబుల్ ప్రైజెస్ అండి. మనకి బయట చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటే నేను కంపేర్ చేశాను, సో నాకు ఇది బెస్ట్ అనిపించింది. సో అందుకనే నేను వీడియోకైతే వచ్చేసానండి. ఇది వచ్చేసి మనకి Trs ఫర్నిచర్ వరల్డ్ అనమాట. ఇది వచ్చేసి మనకి గుంటూరులో లొకేట్ అయి ఉంటుందండి. వీళ్ళ దగ్గర ప్రైజెస్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. మనకి double cots, single cots, divan cots, sofa sets, dining tables, dressing tables, బీరువాలు, టబ్ చైర్స్, ఇలా కార్నర్ సోఫాలు, అలాగ మనకు అన్నీ ఉంటాయండి.
అండ్ అలాగే
అలాగే క్వాలిటీ వైజ్ కూడా మీకు చాలా బాగున్నాయండి. చూసారా, మనకి డైనింగ్ టేబుల్స్ చాలా అంటే చాలా బాగున్నాయండి. మనకి ఫోర్ చైర్స్ ఇంకా ఎక్కువ కావాలన్నా కానీ ఉంటాయండి. ఇవన్నీ మనకి సోఫా సెట్స్ అండ్ అలాగే మనకి డబుల్ కాట్ మంచాలు ఉంటాయి కదండి, హెడ్ దగ్గర మనం వేసుకుంటాము అదనమాట. ఆ పాట అనమాట మనకి ఫిక్స్ చేసి ఇస్తారు చక్కగా. ఆఫీస్ టేబుల్స్ లైక్ అన్నీ ఉన్నాయండి. ఆఫీస్ టేబుల్స్ అండి. సోఫా సెట్స్ అయితే చూసారు కదండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతిదీ కూడా మీకు క్వాలిటీ వైజ్ వచ్చేసి మనకి టేక్తో చేసినవి అండి. మేము చూపించేవి కొన్ని కూడా మీకు అంటే మీకు రకరకాల చెక్కలు ఉంటాయండి. సో అలాంటి వాటితో చేసి మనకి తక్కువ ప్రైస్ అట్లా ఏముండదండి. వాళ్ళ క్వాలిటీ మా బాగుంటుంది. అండ్ అలాగే మనందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏ ఐటెం తీసుకున్నా ఆ ప్రైస్ అనేది మనకి రీజనబుల్గా ఉంటేనే తీసుకుంటారండి. కొంతమంది తీసుకోవాలన్నా మనీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎఫోర్డ్ చేయలేకపోవచ్చు. సో అందరూ తీసుకునేలా ఉండాలి, ప్రైజెస్ అనేవి రీజనబుల్గా ఉండాలని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చేసానండి. అలాగే మనకి ఇవన్నీ చూసారు కదండి, డ్రెస్సింగ్ టేబుల్స్ అండి. కంపల్సరీ ప్రతి ఒక్కరింట్లో ఉండాల్సిన వస్తువు అనమాట ఇదైతే మాత్రం. ఎందుకంటే మనం కొంచెం రెడీ అవ్వడానికైనా అలాంటి వాటికి మోస్ట్ ఏవైనా స్టోర్ చేసుకోవాలన్నా లేడీస్ ఇవి సంబంధించినవన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి మీరు చూసుకోవచ్చు ఈ డ్రెస్సింగ్ టేబుల్స్.
హాయ్ సార్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి?
ఆ, బాగున్నానండి. మన
సో మన మన ఛానల్లో ఫస్ట్ టైం అండి మనం ఫర్నిచర్ వీడియో చేయడం అనేది. ఇదే నా ఫస్ట్ వీడియో. మన ఫస్ట్ షాప్ వచ్చేసి Trs ఫర్నిచర్స్ నుంచి నేను ఫస్ట్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఒకసారి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మన Trs ఫర్నిచర్ వరల్డ్లో అయితే అండి furniture A to Z customized. And అదిగాక మనకి ప్రతిదీ హోల్సేల్లో దొరుకుతుంది. బయట రేట్లతో చూసుకుంటే మీకు చాలా తక్కువగా వస్తాయండి. ప్రతిదీ హోల్సేల్ రేట్కి. కాట్ కాడి నుంచి చిన్న స్టార్టింగ్ డ్రెస్ టేబుల్ కాడి నుంచి even cot, imported models, dining tables, anything ఏదైనా కానీ మీకు బయటతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువకి వస్తాయి. ఒకసారి అయితే మీకు ప్రైజులు అయితే ఏమేమి ఉన్నాయి వాటి ప్రైజులతో సహా మీకు చెప్తాను. ఒకసారి రండి చూద్దాం.
ఓకే.
సో మనకి అన్ని మన హౌస్ కావాల్సిన ప్రతి ఫర్నిచర్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉందండి. ఒకసారి సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇది వచ్చేసరికి టేకమ్ ప్లైవుడ్ దివాన్ కాట్ అండి. బెడ్ వస్తుంది, ఫోమను కాయరు, ఇది ఫైవ్ పిల్లోస్ కూడా వస్తాయి. టోటల్ సెట్ వచ్చేసరికి టెన్ థౌసండ్ నేనండి. ఇది స్టార్టింగ్ ప్రైస్. వీటిలోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఓకే, పదివేలకేనంటండి ఇది. సైజెస్ కూడా మీకు చెప్తున్నారు కదా. అలాగే మనకి ఫోర్ పిల్లోస్, ఫోర్ అయినా sir five sorry five pillows కూడా వస్తాయంటండి.
five అండి, five pillows వస్తాయి.
ప్రైస్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇందులో కూడా మీకు మళ్ళీ మోడల్స్, ప్రైజెస్ వేరియేషన్ ఉంటుంది.
నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, బట్ మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. రండి, ఇది వచ్చేసి
Okay, basic model starting price అయితే చెప్పారు.
ఇది వచ్చేసరికి టేక్ అండ్ ప్లైవుడ్.
ఓకే,
మన దగ్గర సోఫా సెట్స్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసరికి కంప్లీట్ బలాసా టేక్ వుడ్తో, లోపల ఫోమ్ వచ్చేసరికి డ్యూరోఫ్లెక్స్ ఫోమ్తో యూస్ చేసిందండి. ఇది ఫైవ్ ఇయర్స్ వారంటీ వస్తుంది. దీని ప్రైస్ బయట అయితే ఫార్టీ ఫైవ్ థౌజండ్ అలా ఉంటుంది. మన దగ్గర కేవలం ముప్పై వేలేనండి.
ముప్పై వేలు.
ఇది ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రమేనండి ఈ కాస్ట్. ఈ క్వాలిటీ అన్ని చూడండి, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా ప్రీమియం క్లాత్ అండి, చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది, చాలా క్వాలిటీ ఉంటుంది. మన దగ్గర త్రీ సీటర్ సోఫాలు అయితే కేవలం తొమ్మిది వేలు కాడి నుంచే ఉన్నాయండి. తొమ్మిది వేలు కాడి నుంచి త్రీ సీటర్ సోఫాలు స్టార్టింగ్ అవుతాయి. ఇంకా మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ ఇంకా మోడల్స్ అండి, మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. వీటిలోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి.
చక్కగా three members, four members four members అయినా పిల్లలు లాంటి వాళ్ళు పడతారండి. పెద్ద వాళ్ళకైనా త్రీ మెంబర్స్కి అయితే సరిపోతుందండి. చాలా బాగుందండి. క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మీరు కూర్చుని చాలా మనకి రిఫ్రెష్గా ఉందన్నమాట. సోఫా సెట్ కూడా కలర్ కూడా చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేసి మనకి nine thousand sir.
Nine thousand starting starting nine thousand
Starting price nine thousand rupees అండి. మీకు మోడల్ని బట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి ఏదైనా సరే.
పడుతుందా బాగా? ఇది వచ్చేసరికి ఇంపోర్టెడ్ డైనింగ్ టేబుల్ అండి. పైనంతా వచ్చేసరికి మార్బుల్ వస్తుంది, ఇటాలియన్ మార్బుల్. చైర్స్ కూడా చాలా ప్రీమియంగా ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. చైర్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇది వచ్చేసరికి కింద ఐరన్ ఫ్రేమ్తో రావడం వల్ల టూ హండ్రెడ్ కేజీస్ దాకా వెయిట్ నాపుతుంది. ఇది బయట అయితే ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ అట్లా చాలా రేట్లు చెప్తున్నారు. ఇంపోర్టెడ్ మోడల్ కాబట్టి రేట్ ఐడియా ఉండదు కాబట్టి అట్లా చెప్తున్నారు. మన దగ్గర అలా కాదండి, ఏదైనా కానీ ఇరవై ఐదు వేలు కాడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసరికి ఇరవై ఐదు వేలు మాత్రమేనండి. ఆ పక్క డైనింగ్ టేబుల్ కూడా ఉంది.
ట్వంటీ
ఆ డైనింగ్ టేబుల్ అయితే ఇటాలియన్ టైల్ వస్తుందండి. ఇది కేవలం పదకొండు వేల ఐదు వందలు మాత్రమే. ఇది కేవలం పదకొండు వేల ఐదు వందలు మాత్రమే వస్తుందండి. ఓ ఫోర్ మెంబర్స్
దీని చైర్స్ అనేవి మనకి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
చైర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి, కూర్చోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఓ ఫోర్ మెంబర్స్ స్మాల్ ఫ్యామిలీకి సరిపోతుంది ఇది.
ఓకే,
మన దగ్గర కార్డ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవైతే కంప్లీట్ టేక్ అండ్ ప్లైవుడ్తో వస్తాయి. ఫైవ్ ఇయర్స్ వారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. వీటిలోనే నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. కాట్ ఒకటి వచ్చేసరికి స్టార్టింగ్ సిక్స్ బై సిక్స్ పదహారు వేల ఐదు వందలు అండి. పదహారు వేల ఐదు వందలకి సిక్స్ బై సిక్స్ కాట్ వస్తుంది ఫైవ్ ఇయర్స్ వారంటీతో.
వావ్, విత్ మనకి వారంటీ కూడా వస్తుందండి. ఆరు ఆరు మంచం అండి, పెద్ద మంచాలన్నమాట. అవే మీకు వచ్చేసి పదహారు వేల ఐదు వందలు ఏంటంటే ప్రైస్ చాలా తక్కువ ఉంది ఈవెన్ కంపేర్ టు other shops.
అవును, అదర్ షాప్.
చాలా ప్రైస్ కూడా చాలా వేరియేషన్ ఉందండి. మనకి ఆరు ఆరు మంచం అంటే పెద్దది కాబట్టి చాలా ప్రైస్ ఉంటుంది.
ఇది సిక్స్ బై ఫోర్ కాట్ అండి. ఇదైతే కేవలం పదకొండు వేలు మాత్రమే. స్టార్టింగ్ ప్రైస్ పదకొండు వేలు మాత్రమేనండి. ఇంకా మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇందులో కూడా
ఓన్లీ కాట్ వరకు అయితే పదకొండు వేలు అండి. వీటిలోనే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, మోడల్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది కాస్ట్.
ఓకే, చాలా మోడల్స్ ఉన్నాయండి. అన్నీ కూడా చూపిస్తాను ఒకసారి. చాలా వెరైటీస్ ఉన్నాయి మనకి. చాలామంది వెరైటీగా కావాలి అనుకుంటే ఒకసారి వాళ్ళ కాంటాక్ట్ అయితే చేయొచ్చండి. నేను స్క్రీన్ మీద నంబర్ డిస్ప్లే కూడా ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి.
మన దగ్గర డ్రెస్సింగ్ టేబుల్స్ వచ్చేసరికి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవి స్టార్టింగ్ ఫోర్ థౌసండ్ కాడి నుంచి స్టార్ట్ అవుతాయి, మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవి అయితే చూసుకోండి, కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. వీటిలోనే చాలా డిజైన్స్ కూడా ఉన్నాయండి. మోడల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వేలు మాత్రమే.
ఓన్లీ ఫోర్ థౌజండ్ అంటండి. డ్రెస్సింగ్ టేబుల్స్ ఎంత వెరైటీగా ఉన్నాయో మీరు చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనకి డిజైన్ అయితే డిఫరెంట్గా మారుతూ ఉంటుంది. ఏ డ్రెస్సింగ్ టేబుల్ స్టైల్ కూడా ఒకేలా లేదు. చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా మెయిన్ మనకి మోడల్స్కి తగ్గట్టు ప్రైస్ అనేది మనకి ఎక్కడా రీచ్ అవ్వదండి. ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఏనంటండి. చాలా బాగున్నాయి డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే. మోడల్ వైజ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఎవరు వీడియోని అయితే మిస్ అవ్వద్దండి. వీళ్ళ దగ్గర ఫర్నిచర్ కూడా మనకి బయట కన్నా చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉంటుందండి. మనకు కావాల్సిన డ్రెస్సింగ్ టేబుల్స్ కానీ, డైనింగ్ టేబుల్స్, సోఫా సెట్స్, బీరువాలు, అట్లాగే మనకి పరుపులు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సో లోకల్ వాళ్ళైతే ఒక్కసారి షాప్ విజిట్ చేయడానికే ట్రై చేయండి. సో మీరు చూసుకున్నట్లు ఉండిద్ది పర్చేస్ చేసుకోవడానికి.
మన దగ్గర మన దగ్గర కార్నర్ సోఫాలు అయితే రెడీగానే ఉంటాయండి. మీకు కావాలంటే ఫుల్లీ కస్టమైజ్డ్, మీకు కావాల్సిన విధంగా మేము తయారు చేసి ఇస్తాం. ఇది వచ్చేసరికి కేవలం ఇరవై నాలుగు వేలు మాత్రమేనండి, త్రీ ఇయర్స్ వారంటీతో.
ఓకే, ఒకవైపు మనం పడుకోవడానికి, ఒకవైపు కూర్చోవడానికి, టూ ఇన్ వన్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు.
అవునండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. అవునండి.
చాలా బాగున్నాయండి ఇవి కూడా.
లాస్ట్ చూశారు కదండి, మన Trs ఫర్నిచర్ వల్ల అయితే ప్రతిదీ హోల్సేల్ రేట్లకే దొరుకుతాయండి. మన దగ్గర డ్రెస్సింగ్ టేబుల్స్ అయితే ఫోర్ థౌజండ్ కాడ నుంచే ఉంటాయి. కార్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రతిదీ మాకు ఏదైనా కానీ బయట రేట్లతో కంపేర్ చేసి చూడండి, మీకు చాలా హోల్సేల్ రేట్లకి అయితే మన దగ్గర దొరుకుతాయి. ఇదే కాదండి, మన దగ్గర ఈఎంఐలో కావాలన్నా కానీ బజాజ్ ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఏపీ మొత్తం ఎక్కడైనా కానీ, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎక్కడున్నా కానీ బజాజ్ కార్డు మీద మీరైతే ఫర్నిచర్ పర్చేస్ చేయొచ్చు. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి మరిన్ని విషయాలకైతే. మా ఛానల్ లింక్ను కూడా ఒక నిమిషం, ఛానల్ లింక్ను కూడా కింద ఇవ్వండి, దానికి తగ్గట్టు చెప్తాం.
కింద ఇస్తామండి.
మీకు కావాల్సిన విధంగా మేము అప్డేట్ ఇస్తానే ఉంటాం.
చక్కగా లాంగ్ ఉన్న వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీస్ చేసి మోడల్ అయినా చూపిస్తారు.
సెలెక్ట్ చేసుకోవచ్చు అండి మీరు ఎంత దూరం.
అలాగనే మీరు మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. మీరు క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది.
క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందండి. ఫస్ట్ అడ్వాన్స్ ఇస్తే చాలు, మిగిలింది మీరు అక్కడ వచ్చిన తర్వాత కూడా పే చేయొచ్చు. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ కూడా ఫాలో చేయండి.
ఓకే.
Trs ఫర్నిచర్ వరల్డ్ అని కొడితే మా ఛానల్ వస్తుంది. Thank you.